ముకుంద విషయంలో కృష్ణ ఏం తప్పు చేసిందో ఇన్నాళ్ళకి గుర్తించింది. మంచితనం పనికిరాదు, మంచికి పోతే చెడు ఎదురైంది అంటూ బాధపడుతూ ఉంటే, ఓవైపు ఆదర్శ్ ముకుంద మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ మందు తాగుతూ ఉంటాడు. మురారియే నా జీవితంలో ఎప్పటికీ భర్తగా ఉంటాడు, వేరెవరిని భర్తగా ఊహించుకోనని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటే, ఇక అది చూసి మురారి కృష్ణ బాధపడుతూ ఉంటాడు, ఏంటి ఉదయాన్నే మందు తాగుతూ ఉన్నాడు అన్నట్టు. ఇక ఇంతలోనే టీవీలో ఒక న్యూస్ అయితే వస్తూ ఉంటుంది. 30 ఏళ్ల యువతి ఎక్స్ప్రెస్ రైలు ఢీకొని దుర్మరణం చెందింది అని చెప్పగానే, ఇక బట్టలు అవన్నీ చూసి రేవతి అది ముకుందని అని అయితే చెప్తూ బోరున ఏడుస్తూ కింద పడిపోతుంది. ఇక ఆదర్శ్ అయితే కోపంతో ఊగిపోతాడు. నా భార్య చనిపోవడానికి కారణం నువ్వే అంటూ కృష్ణ మీదకి వెళ్తాడు కోపంగా. కృష్ణకి ఏమీ అర్థం కాదు, మురారికి ఏమీ అర్థం కాదు, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడని. ముకుంద అంత మొహం మీదే నువ్వు నా భర్తవి కాదు, మురారి నా భర్త అని చెప్పిన ఆదర్శ్ నా భార్యను కృష్ణని నిందిస్తూ ఉంటాడు. అంటే ముకుంద ఏ తప్పు చేయలేదు, మొత్తం తప్పు కృష్ణే చేసింది అంటూ ఆదర్శ్ తన మీదలే నిందలు వేస్తూ ఉంటాడు.